ఈరోజు టాపిక్ ఏంటంటే, మీ మాటలకు జీవితాన్ని మార్చే గొప్ప శక్తి ఉంది. వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు, మార్చగలదు మాట మనిషి మనస్సు. జారవలదు నోరు జాగ్రత్త జాగ్రత్త, శబ్దములకు గొప్ప శక్తి కలదు. మాట్లాడే పదాల పరివర్తనా శక్తిని కనుగొనండి మరియు అది మీ జీవితాన్ని శాశ్వతంగా ఎలా మార్చగలదో తెలుసుకోండి. మన ఆలోచనలు, భావోద్వేగాలు మరియు చర్యలపై మనం మాట్లాడే పదాల యొక్క తీవ్ర ప్రభావాన్ని ఈ వీడియోలో విశ్లేషించాము. సానుకూల ధృవీకరణ శక్తిని ఎలా ఉపయోగించాలో, ప్రతికూల స్వీయ చర్చలను ఎలా అధిగమించాలో, మీ పూర్తి సామర్థ్యాన్ని ఎలా వెలికి తీయాలో ఈ వీడియోలో షేర్ చేశాము. మనం మాట్లాడే పదాలకు ప్రేరేపించే శక్తి, స్వస్థతను చేకూర్చే శక్తి ఉందని గ్రహించండి. మీ జీవితంలో విప్లవాత్మక మార్పులు చేయటానికి ఎలాంటి పదాలను ఉపయోగించాలో ఈ వీడియోలో తెలుసుకోండి. పదాలకు గొప్ప శక్తి ఉంటుంది. మీ పదాలతో ఇతరులను ఉద్ధరించవచ్చు, ప్రేరేపించవచ్చు. మీ పదాలతో ఇతరులను తక్కువ చేసి వారిని నిరుత్సాహపరచనువచ్చు. పదునైన కత్తి లాంటి మాటలతో వారిని గాయపరచనువచ్చు. అయితే మాట ఒక సాధనం. దానిని ప్రతిరోజు ఉపయోగిస్తూ ఉంటాం. కానీ ఆ మాటలు ఇతరులను ఎలా ప్రభావితం చేస్తాయో గుర్తించకుండానే మాట్లాడుతూ ఉంటాం. మీతో కూడా చాలామంది మాట్లాడి ఉంటారు. అలా మాట్లాడిన వారిలో ఎవరి మాటలు మీ దృక్ మీ దృక్పథాన్ని మార్చాయి? మిమ్మల్ని వెన్ను తట్టి ప్రోత్సహించే మాటలు చెప్పిన వారెవరు? మిమ్మల్ని ఉద్ధరించే ప్రేరణాత్మక మాటలు చెప్పిన వారెవరు? మిమ్మల్ని అభినందించి మీ రోజులను దేదీప్యమానం చేసిన వారెవరు? మీ ఆకాంక్షలను నెరవేర్చుకోవటానికి మీ నమ్మకాలను బలోపేతం చేసిన వారెవరు? మీ జీవితానికంటూ ఒక సరియైన ఆకృతిని తీసుకువచ్చే మాటలు చెప్పిన వారెవరు? మీ చర్యలకు మద్దతునిచ్చే మాటలు చెప్పిన వారెవరు? వారెవరో గుర్తించండి. అటువంటి సానుకూల పదాలు సముద్రంలోని అలల ప్రభావమంత శక్తివంతమైనవి. కనుక మీరు కూడా ఇతరులతో మాట్లాడేటప్పుడు వారిని ఉద్ధరించే మాటలు చెప్పండి, వారిని ప్రోత్సహించే మాటలు చెప్పండి. ఇటువంటి సానుకూల పదాలు ఇతరులలో ప్రతిచర్యను రేకెత్తిస్తాయి. ఈ సానుకూల పదాలు మీ వ్యక్తిగత జీవితాన్ని మాత్రమే కాదు, సంఘాలను కూడా మారుస్తుంది. సానుకూల మాటలు ఇతరులకు చెప్పడం మాత్రమే కాదు, మనకి మనం స్వీయ ప్రేరణ పొందటానికి కూడా ఉపయోగించగలగాలి. ఈ మాటలు అటు సంఘానికి ఇటు మీకు లోతైన వృద్ధికి బాటలు వేయగలగాలి. కాబట్టి మీరు మాట్లాడే పదాలను తెలివిగా ఉపయోగించండి. మంచి ఉద్దేశంతో సానుకూలంగా మాట్లాడండి. మీ మాటలకు మీ జీవితాన్ని మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వారి జీవితాలను కూడా మార్చగలిగే గొప్ప శక్తి ఉంది. మీరు మాట్లాడే ప్రతి పదం లెక్కించబడుతోందని, దేవునికి లెక్క చెప్పవలసి ఉన్నదని గుర్తించండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు ఈ సందేశం స్ఫూర్తిదాయకంగా అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.